అతని పేరు చెప్తే రాయలసీమంతా చెయ్యెత్తి దండం పెడుతుంది. పేదలు అతన్ని దైవంగా కొలుస్తారు. శత్రువులు అతని పేరు చెప్తే చాలు గడగడలాడిపోతారు. అతను రాయలసీమ సింహం, సమరసింహారెడ్డి.
సమరసింహారెడ్డి, సమరసింహారెడ్డి, సీమ సింహం.
సమరసింహారెడ్డి, ఢిల్లీలో కాదు సీమ సందుల్లోకి రారా, చూసుకుందాం నీ ప్రతాపము.
ఏదో సవరదీయాలంటగా, ఏం సవరదీయాలి?
ఎంపీని కొట్టడం ఏంటి? అతనేమన్నా నీ పని మనిషి అనుకున్నావా? లీడర్.
వేదవ సోది, బయటికి రా.
జిత్తు బయటికి రావాలి.
రాడు, రానివని. నెక్స్ట్.
బహుశా మీకు మా గురించి తెలియదనుకుంటా.
నేనంత దూరం ఆలోచించను, ఆలోచిస్తే అక్కడ ఎవరిని ఉంచను. నెక్స్ట్.
రిస్క్ ఏమో ఆలోచించండి.
రిస్కా? నాకా? మీకు చిన్న పిట్ట కథ చెప్తాను వినండి. ఒకడు రైలు పట్టాల మీద ట్రైన్కి ఎదురుగా పరిగెడుతున్నాడు. ఎదురుగా ట్రైన్ వస్తుంది, వీడు పరిగెడుతున్నాడు, ట్రైన్ వచ్చి గుద్ది వెళ్ళిపోయింది. దీన్ని ఏమంటారు?
రిస్క్ చేయడం.
ఇదే కథ ఇంకోలా చెప్తా వినండి. రైలు పట్టాల మీద ఒకడు వెనక్కి తిరిగి పరిగెడుతున్నాడు, వెనకాల ట్రైన్ వస్తుంది, వీడు పరిగెడుతున్నాడు, ట్రైన్ వచ్చి గుద్ది వెళ్ళిపోయింది. దీన్ని ఏమంటారు?
రిస్క్ చేయడమే.
ఈ కథలో ట్రైన్ ఎవరో తెలుసా? నేనే. ఒకడు నాకు ఎదురొచ్చిన వాడికే రిస్క్, నేను ఒకడికి ఎదురెళ్ళినా వాడికే రిస్క్. తొక్కి పడేస్తా.